ప్రైస్ ది లార్డ్. దేవుని నామానికి మేము కలుగును గాక. మీ అందరికీ వందనాలండి. మరో చక్కని పాడుతున్న ముందుకు వస్తున్నాను. చక్కని అందమైన గీతం అండి, ఆరాధించు నిన్ను దేవా. చక్కని అందమైన పాట అండి. ఈ చక్కని అవకాశం ఇచ్చినందుకు దేనికే మేము కలుగును గాక. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. చోటు చేస్తున్న పాట అండి. ఆరాధించే నిన్ను దేవా, ఆనందించు నీలో దేవా. ఆరాధించే నిన్ను దేవా, ఆనందించు నీలో దేవా. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడే నిన్ను పొగడెదను. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడే నిన్ను పొగడెదము. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధించి నిన్ను దేవా, ఆనందించు నీలో దేవా. ఆరాధించు నిన్ను దేవా, ఆరాధించు నీలో దేవా. యెరికో గోడలు ఎన్ని ఎదురైనా మనకు అడ్డురాని దేవత దేవుడు మనకుండగా ఏ భయం లేదు. యెరికో గోడలు అడ్డి వచ్చినా ఆరాధించెరి గంభీరంగా. యెరికో గోడలు అడ్డి వచ్చినా ఆరాధించెరి గంభీరంగా. కూలిపోయెను అడ్డి గోడలు, సాగిపోయేరి కానాత్రలు. కూలిపోయేరి అడ్డి గోడలు, సాగిపోయేరి కనయాత్రలు. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధించే నిన్నే దేవా, ఆనందించు నీలో దేవా, ఆరాధించు నిన్ను దేవా, ఆనందం నీలో దేవా. మా దేవా, మా రక్షకుడా, నీకే స్తోత్రమయ్యా. పెంతెకోస్తు పండగ దినము అందు ఎండమ్మ ఆరాధించుతున్న గొప్ప దేవా, నీకే స్తోత్రం. కన్ని ఎరగని అద్భుత కార్యం చేయుచున్నవాడా స్తోత్రం. నిత్యం వెలుగు ద్వారా, నిత్యం మహిమ ద్వారా, నిత్యం ఆత్మ ద్వారా స్తుతిస్తున్న గొప్ప దేవా స్తోత్రం తండ్రి, స్తోత్రనైనా. ఈ గొప్ప అవకాశం ఇచ్చినందుకు వేలాది స్తుతులు, స్తోత్రం, స్తోత్రం. పెంతెకోస్తు పండుగ దినమనందు ఆరాధించెదురు ఐక్యతంతో. పెంతెకోస్తు పండుగ దినమనందు ఆరాధించెదురు ఐక్యతంతో. కమ్మరించెను అగ్నిజ్వాలలో నిలువబడిన ఆత్మబలములతో. కుమ్మరించెను అగ్నిజ్వాలలో నింపబడిన ఆత్మబలములతో. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. ఆరాధించు నిన్నే దేవా, ఆనందము నీలో దేవా. ఆరాధించు నిన్నే దేవా, ఆనందం నీలో దేవా. చోలు చిలాలు బంధింపబడగా పాటల పాడి ఆరాధించగా. చోలు చిలాలు బంధింపబడగా పాటల పాడి ఆరాధించగా. బంధకంలో తెంపబడిన ఎంబడించరే చయనందరు. బంధకంలో తెంపబడిన ఎంబడించరే చయనందరు. ఆరాధన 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 నీకే, ఆరాధన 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 నీకే. ఆరాధించు నిన్నే దేవా, ఆనందం నీలో దేవా. ఆరాధించు నిన్నే దేవా, ఆనందం నీలో దేవా. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడే నిన్ను పొగడెదము. ఆరాధనలకు యోగ్యుడా, స్తుతి పాడే నిన్ను పొగడెదము. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే. ఆరాధన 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 నీకే.
ప్రైజ్ ది లార్డ్. దేవుని నామానికి మేము కలుగుగాక. మీ అందరికి వందనాలండి. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులందరికీ దేవుని కృప ఎల్లప్పుడూ దేవుడు దీవించును గాక. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా తప్పులతో క్షమించండి. ప్రేమతో good night, good night, good night.